మనం మన ఆహార పదార్థాలతో పాటు అనుసరించే అంశాలతో నీరు తాగడం కూడా ఒకటి. అంతేకాదు, ఇది మనలో అనేక మందికి తప్పనిసరి అలవాటుగా ఉంది. అవునా? ఆహారం సులభంగా కడుపులోకి వెళ్లాలన్న ఆలోచనతో నీరు తరచుగా తీసుకోవడం జరుగుతుంది. కొందరైతే ఆహారం కన్నా అధికంగా నీటిని తీసుకుంటూ ఉంటారు. లేనిచో దాహంతో కూడిన అనుభూతికి లోనవుతారు. నీరు ఎంత గొప్పదైనప్పటికీ జీవితంలో మనకు అందుబాటులో ఉండే అమృతం వలె ఉన్నా, రోజులో తరచుగా తీసుకుంటున్నా కూడా భోజనం చేసేటప్పుడు సాధ్యమైనంత తక్కువగా వినియోగించబడాలని గుర్తుంచుకోండి. కొందరైతే ఆహారం పూర్తిగా తీసుకున్న తర్వాత ఒకేసారి నీటిని స్వీకరిస్తారు. కానీ ఎంత సమయం తర్వాత నీరు తీసుకోవాలి, అలాగే ఎంత మోతాదులో తీసుకోవాలి అన్న విషయాలు కూడా ప్రామాణికంగా ఉంటాయి. మొదట్లో ఈ నియమాన్ని అనుసరించడం కొంచెం అసాధ్యంగానే అనిపించవచ్చు. కానీ అలవాటుగా చేయడం మొదలు పెడితే క్రమంగా సులభమవుతుంది. ఇవన్నీ విన్న తర్వాత మీ తల తిరిగే ప్రశ్న ఒకటి మొదలవుతుంది. ఆహారం తిన్న వెంటనే నీళ్లు తాగొచ్చా? లేదా కొంత సమయం వేచి ఉండాలా? అయితే ఎందుకు? ఆహారం తీసుకున్న తర్వాత తక్షణమే నీరు ఎందుకు తాగకూడదు? ముందుగా ఆహారం తర్వాత మాత్రమే నీటిని పరిహరించాలి అనేది తప్పు అని గ్రహించాలి. వాస్తవానికి ఇది మూడు విధాల ప్రక్రియగా ఉంటుంది. ఆహారం ముందు, ఆహారం తీసుకునే సమయంలో, అలాగే ఆహారం తీసుకున్న తర్వాత నీటిని తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా కొద్ది మోతాదులోనే. ఆహారం తీసుకున్న తర్వాత నీటిని తీసుకునేందుకు కనీసం అరగంట వేచి ఉండాలని గుర్తుంచుకోండి. అలాగే గ్లాసును మించిన మోతాదు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం మన ఆహారాన్ని జీర్ణం చేసుకోవడానికి సుమారు 2 గంటల సమయం పడుతుంది. ఆహారం మన అన్నవాహిక నుంచి జీర్ణాశయానికి, తర్వాత మన పెద్ద పేగుకు చివరకు మన శరీరం నుంచి బయటకు విసర్జించబడుతుంది. మన దేహం ఆహారాన్ని జీర్ణం చేసే సమయంలో ఉత్పత్తి అయ్యే ఒక నిర్దిష్ట ద్రవం ఘన నిష్పత్తిలో ఉంటుంది. ఆహారం తిన్న తర్వాత నేరుగా నీటిని సేవించినప్పుడు ఈ సంతులనం అంతరాయానికి గురవుతుంది. ఇది ఆహారం జీర్ణం కావడానికి తీసుకునే సహజ సమయాన్ని అస్తవ్యస్తం చేయడంతో పాటుగా సాధారణం కన్నా అధిక క్యాలరీల వినియోగానికి దారితీస్తుంది. అంతేకాకుండా కడుపు ఉబ్బరం వంటి జీర్ణ సంబంధ సమస్యలకు దారితీస్తుంది. ఆహారం మరియు నీటిని వినియోగించే సమయంలో కనీసం 30 నిమిషాల వ్యవధిలో మన శరీరం ఉండాలని కనీసం 30 నిమిషాల వ్యవధి ఉండాలని సిఫారసు చేయబడింది. ఈ 30 నిమిషాలలో మన శరీరం జీర్ణక్రియలోని తర్వాత దశలోకి ప్రవేశిస్తాయి. ఆహారంతో పాటుగా నీరు అధికంగా తీసుకోవడం వల్ల జీర్ణ ప్రక్రియలకి అంతరాయం ఉంటుంది. కానీ కాస్త వ్యవధిని ఇచ్చిన తర్వాత నీటిని కొద్ది మొత్తంలో తీసుకోవడం ద్వారా జీర్ణక్రియలకు సులభంగా జరిగేందుకు వీలవుతుంది. ఆహారం తీసుకున్న తర్వాత నేరుగా నీటిని తాగడం మూలంగా జీర్ణక్రియలో అత్యంత ముఖ్యమైన జీర్ణరసాలు మరియు ఎంజైమ్స్ కూడా కరిగించబడతాయి. క్రమంగా ఈ ఎంజైమ్స్ తక్కువ కారణంగా మన శరీరంలో ఆమ్ల స్థాయిలు పెరిగేందుకు దారితీస్తుంది.
క్రమంగా గుండెల్లో మంట, అసిడిటీ, కడుపు ఉబ్బరం వంటి సమస్యలు కూడా దారితీస్తుంది. ఒక్కోసారి తీసుకునే ఆహారాన్ని అనుసరించి తీవ్రతరం కూడా కావచ్చు. ఆహారాన్ని జీర్ణం చేసే సమయంలో కొన్ని అవసరమైన పోషకాలు కూడా శరీరం ద్వారా శోషించబడతాయి. అయితే భోజనం తర్వాత నేరుగా నీటిని తాగడం మూలంగా పోషకాలు శోషించుకునే ఆస్కారం లేక నేరుగా జీర్ణ వ్యవస్థకు తరలించబడతాయి. క్రమంగా మీరు ఎంత పోషకభరితమైన ఆహారం తీసుకున్నా కూడా సరైన పోషకాలు మీ శరీరానికి అందకుండా జీర్ణమైపోతాయి. భోజనం తర్వాత నేరుగా నీటిని తీసుకునే అలవాటు కారణంగా ఈ ప్రక్రియ జీర్ణక్రియను ప్రభావితం చేయడమే కాకుండా మనం తీసుకునే ఆహారంలోని నాణ్యతను కూడా దెబ్బతీస్తుంది. అన్నిటికీ మించి నీటికి సహజసిద్ధంగా ఆహార ఉష్ణోగ్రతలను క్రమబద్ధీకరించే లక్షణాన్ని కలిగి ఉంటుంది. క్రమంగా మనం వినియోగించే అన్ని రకాల ఆహారాలకి చల్లదనాన్ని జోడిస్తుంది. కావున అతి శీతల నీటిని ఆహారం సమయంలో వినియోగించడం కూడా కడుపు ఉబ్బరం వంటి సమస్యలకు దారితీస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఇది మన శరీరానికి నిజంగా ప్రతికూలమైన అంశంగా ఉంటూ స్థూలకాయానికి కూడా దారితీస్తుందని చెప్పబడింది. జీర్ణక్రియ ప్రక్రియను ప్రధానంగా ప్రభావితం చేయడం ద్వారా జీర్ణ వ్యవస్థలో మిగిలిపోయిన జీర్ణం కాని ఆహారం ద్వారా అదనపు కొవ్వు నిక్షేపాలను పెంచడం ద్వారా ఊబకాయానికి దారితీయవచ్చు. మన శరీరంలో పేరుకుని ఉండే జీర్ణం కాని ఆహారం నుంచి వెలువడే గ్లూకోజ్ కొవ్వుగా మారుతుంది. క్రమంగా మన శరీరంలో స్థానం ఏర్పరచుకుంటూ ఉంటుంది. దీని మూలంగా మన శరీరంలో ఇన్సులిన్ స్థాయిని పెరగడమే కాకుండా రక్తంలోని చక్కెర స్థాయిలు కూడా పెరగడానికి కారణమవుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు పెరగడం మూలంగా మధుమేహం, ఊబకాయం వంటి వ్యాధులకు దారితీస్తుంది. ఊబకాయం మరియు మధుమేహం మాత్రమే కాకుండా ఆహారం తర్వాత నేరుగా నీటిని తీసుకోవడం ద్వారా యూరిక్ యాసిడ్ స్థాయిలు, LDL cholesterol, VDL మరియు ట్రైగ్లిజరైడ్స్ కూడా పెరుగుతాయి. యూరిక్ ఆమ్లం, యూరిక్ యాసిడ్ స్థాయిలు పెరగడం మూలాన మోకాళ్ల నొప్పులు, భుజం నొప్పులు కలగడంతో పాటు మణికట్టు కీళ్లలో కూడా నొప్పి పెరిగేందుకు కారణంగా తయారవుతుంది. ఇది చీలమండలు, మోచేతులు, మణికట్టు వంటి ప్రదేశాలలో వాపుకు దారితీస్తుంది. LDL, దీన్నే చెడు కొలెస్ట్రాల్ అని కూడా వ్యవహరిస్తారు. పైన చెప్పిన విధంగా మన శరీరంలోని జీర్ణం కాని ఆహారం శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు పెరగడానికి దారితీసే ఫ్యాట్గా మారుతుంది. అంతేకాక LDL cholesterol స్థాయిలు పెరిగినప్పుడు ధమనులు, సిరల మధ్యలో కొవ్వు నిక్షేపాలు పేరుకుని పోవడం ద్వారా గుండెకు రక్త సరఫరాలో ఆటంకం ఏర్పడుతుంది. క్రమంగా ఈ పరిస్థితి శరీరంలో రక్తపోటును పెంచుతుంది. ఇది తరచుగా జరుగుతున్న ఎడల గుండెపోటుకు దారితీస్తుంది. VLDL కన్నా అధ్వానమైనటువంటి చెడు కొలెస్ట్రాల్ VLDL. మన శరీరంలో VLDL జీర్ణక్రియలు సమగ్రంగా లేకపోవడం మూలాన పెరుగుతుంది మరియు దీర్ఘకాలికంగా VLDL స్థాయిలు పెరుగుతున్న ఎడల అది ప్రాణాంతకం కావచ్చు. ట్రైగ్లిజరైడ్స్, జీర్ణం కాని ఆహార నిక్షేపాలు పేరుకొని పోవడం, భోజనం తర్వాత నేరుగా నీరు సేవించడం మూలాన ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలు పెరగడానికి దారితీస్తుంది. ట్రైగ్లిజరైడ్స్ అనేవి ప్రాథమికంగా సహజ కొవ్వులుగా మరియు నూనెలో ప్రధానమైన భాగాలుగా ఉంటాయి. అందువలన అధిక ట్రైగ్లిజరైడ్ స్థాయిలు గుండెకు ప్రమాదాలకు దారితీయచ్చు మరియు అత్యంత తీవ్రమైన పరిస్థితుల్లో మెదడు లేదా గుండెకు పూర్తిగా రక్త సరఫరాను ఆపివేసి ప్రాణాంతకరంగా పరిణమించవచ్చు. అంతేకాక కొంతమంది ఆహారం తిన్న తర్వాత ఐస్ కోల్డ్ వాటర్ తాగడానికి మొగ్గు చూపుతారు. ఇది జీర్ణక్రియను పూర్తిగా చంపేస్తుంది. ఇది మన శరీరంలో జీర్ణం కాని ఆహారం పేరుకుపోవడం, గుండె వైఫల్యం, మధుమేహం వంటి ఊబకాయం లాంటి తీవ్ర పరిస్థితులకు కారణంగా మారుతుంది. అందువల్ల మన శరీరంలో నీరు ఒక ముఖ్యమైన భాగంగానే కాకుండా కొన్ని పరిమితులతో కూడుకుని ఉంటుందని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మరియు రోజులో 8 లీటర్ల కంటే తక్కువ నీటిని సేవించకూడదని చెప్పబడుతోంది. అయితే దేనికైనా ఒక సమయం, సందర్భం ఉంటాయని మర్చిపోకూడదు. భోజనం ముందు లేదా తర్వాత సమయాల్లో తప్ప మిగిలిన సమయం అంతా మీకు అనువుగా ఉన్న ప్రతి సందర్భంలోనూ నీటిని తీసుకోవచ్చు. తరచుగా నీటి స్థాయిని తీసుకోవడం మూలంగా డీహైడ్రేషన్ స్థాయిలు లేకుండా చేసి భోజన సమయంలో నీటిని పరిమితం చేసేలా కూడా ప్రోత్సహిస్తుంది. కానీ రోజులో నీటిని తక్కువ మొత్తంలో సేవించేవారు భోజన సమయంలో అధిక నీటిని కోరుకుంటూ ఉంటారు. ఈ అలవాటు మొత్తం జీర్ణ వ్యవస్థను శిథిలం చేస్తూ శరీర జీవక్రియల మీదే తీవ్రమైన ప్రభావాలు చూపిస్తుంది. ఆహారం తీసుకోవడం ఎంత ముఖ్యమో జీర్ణక్రియ వ్యవస్థలను నిర్వహించడం కూడా అంత ముఖ్యమైందని గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఒక ఆరోగ్యమైన జీర్ణక్రియ వ్యవస్థ సంతోషకర జీవితానికి నేరుగా ముడిపడి ఉంటుంది. కావున కనీసం కొన్ని విధానాలను అనుసరించడం ద్వారా మన ఆరోగ్యాన్ని సజావుగా నిర్వహించడానికి అనువుగా ఉంటుంది. మన జీవితంలో అతి ముఖ్యమైన విషయం ఆరోగ్య విషయంలో శ్రద్ధ. ఆరోగ్యం పోయాక ఎన్ని రాత్రులు ఇతరత్ర అంశాలు ఉన్నా వ్యర్థమే అని గుర్తుంచుకోండి. కాబట్టి అన్ని వేళలా మిమ్మల్ని మీరు హైడ్రేటెడ్గా ఉంచుకోవడానికి సాధ్యమైనంత వరకు నీటిని తాగాలని మరి మేము సూచిస్తున్నాం. క్రమంగా భోజనం విషయంలో ఆహారం తీసుకున్న 30 నిమిషాల తర్వాత నీరు తాగేలాగా అలవాటు చేసుకోండి. ఈలోపు అవసరమైతే ఒక సిప్ తీసుకోండి. ఏ అలవాటు కూడా అంత తేలికగా వెంటనే అలవడడం సాధ్యం కాదు. కానీ ఆరోగ్యం దృష్ట్యా ఆలోచిస్తే ఒక క్రమశిక్షణ మరియు పట్టుదల మీద దేన్నైనా సాధించవంచుకోండి. మీరు తీసుకునే ఈ చిన్న అడుగు ఒక అలవాటుగా చేసుకోవడం ద్వారా మీకు మంచి జీర్ణ వ్యవస్థను అందింపగలుగుతుంది. కాబట్టి నీటిని తరచుగా తాగండి. కేవలం ఆహారం తీసుకున్న సమయంలో మాత్రమే కొన్ని జాగ్రత్తలు అనుసరించి ఉండాల్సి వస్తుందని గుర్తుంచుకోండి.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.